నల్గొండ జిల్లా సహకార కేంద్ర బ్యాంకు చైర్మన్ కుంభం శ్రీనివాస్ రెడ్డి నాఫ్కాబ్ డైరెక్టర్గా నియమితులయ్యారు. ఈ మేరకు నాఫ్కాబ్ మేనేజింగ్ డైరెక్టర్ సుబ్రహ్మణ్యం ఉత్తర్వులు జారీ చేశారు. గత ఏడాది కాలంగా ఉమ్మడి నల్గొండ జిల్లా సహకార కేంద్ర బ్యాంకు చైర్మన్గా పనిచేస్తున్న కుంభం శ్రీనివాస్ రెడ్డి బ్యాంకును ప్రగతి బాటలో పయనింపజేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయనకు తెలంగాణ రాష్ట్రం నుండి ప్రాతినిధ్యం కల్పిస్తూ ఢిల్లీ కేంద్రంగా పనిచేసే నేషనల్ ఫెడరేషన్ ఆఫ్ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్గా నియమించారు. కోఆపరేటివ్ బ్యాంకుల నుండి రైతుల సంక్షేమం కోసం తీసుకునే నిర్ణయాలలో డీసీసీబీ చైర్మన్ కుంభం శ్రీనివాస్ రెడ్డి జాతీయ స్థాయి డైరెక్టర్గా ఇకపై కీలక భూమిక పోషించనున్నారు. డీసీసీబీ చైర్మన్గా పదవీ బాధ్యతలు చేపట్టిన నాటి నుండి కుంభం శ్రీనివాస్ రెడ్డి పాలకవర్గ సభ్యులతో పాటు అధికారులు, ఉద్యోగులతో సమన్వయం చేసుకుంటూ రైతుల సంక్షేమం కోసం అనేక నిర్ణయాలు తీసుకున్నారు. నాఫ్కాబ్ డైరెక్టర్గా నియమితులైన డీసీసీబీ చైర్మన్ కుంభం శ్రీనివాస్ రెడ్డికి పలువురు శుభాకాంక్షలు తెలిపారు. తనను నాఫ్కాబ్ డైరెక్టర్గా నియమించిన మేనేజింగ్ డైరెక్టర్ భీమా సుబ్రహ్మణ్యంకు కుంభం శ్రీనివాస్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. ఈ పదవితో ఉమ్మడి నల్గొండ జిల్లాతో పాటు తెలంగాణ రాష్ట్రంలో కోఆపరేటివ్ వ్యవస్థ బలోపేతానికి కృషి చేస్తానని తెలిపారు. తన నియామకానికి సహకరించిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిలకు ధన్యవాదాలు తెలిపారు.